శ్రీమత్ చౌడేశ్వరి దేవి జ్యోతిర్మయ మహోత్సవాలు పది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు పెడన బ్రహ్మపురం, కృష్ణా జిల్లా, ఆంధ్రప్రదేశ్. మరి శ్రీమత్ చౌడేశ్వరి దేవి జ్యోతిర్మయ మహోత్సవాల సందర్భంగా మరి దేవండ సహోదరులు మరి చౌడేశ్వరి దేవిని ఉద్దేశించి ఆధ్యాత్మికంగా ఒక పాట పాడమని కోరి ఉన్నారు. వారి కోరికను మన్నించి ఈ పాట పాడటం జరుగుతుంది. ముందుగా నా పరిచయం. నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శిని, కృష్ణా జిల్లా భారతరత్న ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శిని, ఆంధ్రప్రదేశ్ పొరిగిన క్షత్రియ పెరుకుల రాష్ట్ర సమన్వయకర్తని. నా పేరు Battula Ramesh Babu. Social movement social movement YouTube channel. నా పేరు Battula Ramesh Babu. నా cell number eight nine seven eight one nine seven two seven four. నేను రాగయుక్తంగా పాడలేకపోవచ్చు, కానీ చౌడేశ్వరి దేవికి మీనింగ్ ఉన్న పాట, దయచేసి అర్థం చేసుకోగలరు. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ, కాశీ విశ్వనాథ, కడుపున నుండి కాళ్ళ దన్నితే జన్మం ఇచ్చింది, కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది. కడుపు నుండి కాళ్ళ దన్నితే జన్మం ఇచ్చింది, కాళ్ళ మీద పడి తల్లి అంటే కాదు పొమ్మంది. కడు ప్రేగును తెంచిన అదే త్యాగం ప్రేమను పెంచిందా, ప్రేగును తెంచిన అదే త్యాగం ప్రేమను పెంచిందా, ఇది అంతరాత్మనే నులిమేసిందా, ఇది అంతరాత్మనే నులిమేసిందా. ఇక సత్యమన్నదే కరువవుతుందా, ఇక సత్యమన్నదే కరువవుతుందా. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ, కాశీ విశ్వనాథ. శంభో మహదేవ హర హర శంభో మహదేవ, శంభో మహదేవ హర హర శంభో మహదేవ, శంభో మహదేవ హర హర శంభో మహదేవ. దేహం రూపం ప్రాణం సర్వం విశాలాక్షి భిక్ష, దేహం రూపం ప్రాణం సర్వం విశాలాక్షి భిక్ష. ఇద్దరి తల్లుల ముద్దుల బిడ్డకు ఇది అగ్ని పరీక్ష, ఒడి చేర్చుకోవా అమ్మా ఒడి చేర్చుకోవా అమ్మా. గుడిలోని తండ్రే మనకు తీర్పు, గుడిలోని తండ్రే మనకు తీర్పు. కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే మా తల్లి విశాలాక్షి నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ, కాశీ విశ్వనాథ, హర హర శంభో మహదేవ, హర హర శంభో మహదేవ, హర హర శంభో మహదేవ, హర హర శంభో మహదేవ. కాశీ విశ్వనాథ, కాశీ విశ్వనాథ, కాశీ విశ్వనాథ తండ్రి విశ్వనాథ, నువ్వే తండ్రివైతే నా తల్లి విశాలాక్షి నువ్వే నాకు సాక్షి. కాశీ విశ్వనాథ, కాశీ విశ్వనాథ. శ్రీమ చౌడేశ్వరి దేవి జ్యోతిర్మయ మహోత్సవ సందర్భంగా పది రెండు రెండు వేల ఇరవై ఐదు నుండి పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు వరకు శ్రీమద్ చౌడేశ్వరి జ్యోతిర్మయ మహోత్సవాలు కృష్ణా జిల్లా పెడన బ్రహ్మపురంలో ఉత్సవ కమిటీ వారు మరి ఆధ్యాత్మికంగా ఒక పాట పాడమని తెలిపి ఉన్నారు. వారి కోరికను అనుసరించి పాట పాడాను. మరి నా పరిచయం, నా పేరు Battula Ramesh Babu, కృష్ణా జిల్లా బీసీ సంక్షేమ సంఘం జిల్లా ప్రధాన కార్యదర్శి, కృష్ణా జిల్లా ప్రపంచ మేధావి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కృష్ణా జిల్లా ప్రచార కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్ పొరిగిరి క్షత్రియ పెరిక కుల చిట్టిపాలెం, గంట్లపాలెం, హుసేన్పాలెం, బర్బత్పాలెం, అర్తమూరు ఏ పెరుకు కులం అయితే ఉందో ఆ పెరుకు కులానికి రాష్ట్ర సమన్వయకర్తని Battula Ramesh Babu YouTube channel, Battula Ramesh Babu YouTube channel. నా cell number eight nine seven eight one nine seven two seven four. మరొక్కసారి మరొక్కసారి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కృష్ణా జిల్లా పెడన, కృత్తివెన్న, బంటుమిల్లి, గూడూరు, మరి పెడన దేవాంగ సహోదరు, నా నా సహోదర కులమైన దేవాంగ సహోదరులందరికీ కూడా శ్రీమత్ చౌడేశ్వరీ దేవి యొక్క దీవెనలు, కృప, మరి ఆమె యొక్క కటాక్షం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మరొక్కసారి తెలంగాణ, ఆంధ్రప్రదేశ్, కృష్ణా జిల్లా పెడన నియోజకవర్గం కృత్తివెన్న, బంటుమిల్లి, గూడూరు, పెడన అందరికీ దేవాంగ నా నా సహోదర కులమైన దేవాంగ సహోదరులందరికీ మనస వాచ కర్మణ శిరస్సు వంచి హృదయపూర్వకంగా నమస్కరిస్తున్నాను. అందరికీ నమస్కార సుమాంజలు. అయిపోయిందా?